పల్నాడు జిల్లాలో బంగారు వెండి నగలు రికవరీ చిలకలూరుపేట అయినవులు పిఎస్ ఈపురు పిఎస్ వెల్దూరి పిఎస్ పరిధిలో పల్నాడు జిల్లాలోని ఇరవై ఐదు లక్షల విలువ చేసే బంగారు వెండి నగలు బైక్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు జిల్లా కె శ్రీనివాసులు శుక్రవారం తెలిపిన వివరాలు చిలకలూరుపేట టౌన్ అయినోలు పిఎస్ ఈ పూరు పిఎస్ వెల్లూరు పిఎస్ పరిధిలో రికవరీ జరిగినట్లు తెలిపారు నుంచి స్టేషన్ల పరిధిలో జరిగిన చోరీలకు సంబంధించి నిందితులను అరెస్ట్ చేశామన్నారు సుబాని అనే అతను అరెస్ట్ చేయడం జరిగింది అల్లియర్ కూడా చిన్న కేసెస్ ఉన్నాయి ఇతని నుంచి మనం పన్నాడు బాపట్ల ప్రకాశంలో కలిపి మొత్తం ఒక ఐదు ఒఫెన్సెస్ ని రాత్రి కూడా దొంగతనాలు ఐడెంటిఫై చేయడం జరిగింది దాంట్లో నూట డెబ్బై గ్రాముల గోల్డ్ అంటే ఫోర్ కిలోస్ సిల్వర్ ని మనం రికవర్ చేయడం జరిగింది అట్లాగే అయినగోలు పోలీస్ స్టేషన్స్ వాళ్ళు అలాగే వెల్గుర్తి పోలీస్ కలిపి ఒక ఎయిటీన్ మోటార్ బైక్స్ ని రికార్డ్ చేయడం జరిగింది ఇందులో మనం లింగం యరమంద కుమరిశెట్ల రామాంజనాయుడు అలాగే మట్టపల్లి హరిబాబు ఎరియాస్ కమ్మ కాశీ చల్లా శంకర్ అండ్ షేక్ మస్తానవరిని పట్టుకోవడం జరిగింది తర్వాత ఈపూర్ పోలీస్ అండి వీడు కొండ్రముట్ల సచివాలయంలో జరిగిన దాంట్లో జరపాల వెంకటేశ్వర నాయక్ బూక్య బాలాజీ నాయక్ పూడివర్స గణపతి వీళ్ళ ముందు టీవీని అదర్ కంప్యూటర్ రిలేటెడ్ గ్యాడ్జెట్స్ని తప్పు చేయడం జరిగింది వాళ్ళని కూడా మనం పట్టుకుని వాటిని రికవర్ చేయడం జరిగింది ఆల్ టుగెదర్ ఫార్టీ ల్యాక్స్ ఆఫ్ బర్త్ ఆఫ్ గోల్డ్ కానీ లేదా సిల్వర్ కానీ మోటార్ బైక్స్ తర్వాత టీవీస్ కానీ ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కంప్యూటర్ రిలేటెడ్ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కానీ మనం పట్టుకోవడం జరిగింది సుమారు ఒక ఎనిమిది మంది ఎక్వీజను కూడా మనం వీటిలో అన్నింటిలో కలిపి అరెస్ట్ చూపిస్తున్నాము రీసెంట్ గా కూడా మీరు గమనిస్తే మన నర్సరోపేట రెడ్డి థర్టీ టూ వెహికల్స్ సంబంధించి ఒక రికవరీ చేయడం జరిగింది వెలుదుర్తి అంటే మన ఎస్డిపి గురిజాల కాపర్ వైర్ ట్రాన్స్ఫార్మర్స్ లో కాపర్ వైర్ చేసినటువంటి వాడిని వెలుతుర్తి సబ్ ఇన్స్పట్ పట్టుకోవడం జరిగింది వాడిని కూడా అరెస్ట్ చూపించడం జరిగింది సో ప్రాపర్ డెఫెన్సెస్ విషయంలో ఎల్హెచ్ఎంఎస్ ని బాగా వాడ వాడుకోమని మేము విజ్ఞప్తి చేస్తున్నాము ఎక్కడైనా మీరు బయటకు వెళ్తున్నప్పుడు మీ ఇంటికి లాక్ చేసుకుని మీరు వెళ్తున్నప్పుడు కన్సర్న్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి మేము విల్ టేక్ కేర్ ఆఫ్ యువర్ హౌస్ సేఫ్టీ ఆఫ్ యువర్ హౌస్ మేమే కెమెరాను కూడా ఫిక్స్ చేస్తాము బాధ్యత తీసుకుంటాము వాటిని చూడండి ఎర్లీయర్ ఉన్నటువంటిది అంటే రియర్స్ దగ్గర ఏమైనా ఉన్న వాటిని కూడా అన్నిటినీ కూడా పైకి తీసి ఒక్కొక్క నేరాన్ని అనలైజ్ చేసుకుంటూ ఓల్డ్ అఫెండర్స్ లెంగో అఫెండర్స్ జైల్ రిలీజర్స్ వీళ్ళందరినీ కూడా ఏ విధంగా ఉన్నారు ఎక్కడ ఏం చేస్తున్నారు ఫైండ్అవు చేస్తూ ఒక ప్రణాళికాబద్దంగా ఈ అఫెన్సెస్ అన్నిటినీ కూడా డిటెక్ట్ చేయడం జరుగుతుంది గుడ్ థింగ్ ఏంటంటే రికవరీ కూడా మంచిగానే రికవరీ కూడా చేయడం జరుగుతుంది కొన్ని చోట్ల ఈ బ్యాంక్స్లో కూడా వాళ్ళని వాళ్ళు మార్పుగా చేయడం జరుగుతుంది ఆ బ్యాంక్స్ అఫీషియల్స్ కూడా మేము చెప్పేది ఏంటంటే వాళ్ళు ఎవరు తీసుకొస్తున్నారు ఎక్కడ నుంచి తీసుకొస్తున్నారు అనేటువంటి డీటెయిల్స్ కూడా క్లియర్గా కనుక్కుంటే ఇట్ ఈస్ బెటర్ థ్యాంక్ యూ